విక్రమాదిత్య గారు, కొన్ని రకాల క్యాన్సర్లు క్యూరబుల్ కాదు. ఇప్పుడు blood cancer, liver cancer, lung cancer ఇలాంటివి. సో ఇలాంటి క్యాన్సర్స్ ఉన్న వాళ్ళు ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి? వెజిటబుల్ థెరపిస్ట్గా మీరు ఎటువంటి ఫుడ్ని సజెస్ట్ చేస్తారు?
ఎసిడిక్ నేచర్ ఫుడ్ అనేది ఉండకూడదమ్మా, ఆల్కలైన్ ఫుడ్ ఉండాలి. ఫుడ్ అధికంగా తీసుకోకూడదు. వ్యవస్థలో రిపేర్ జరగాలి, యుద్ధం జరుగుతుంది కాబట్టి తక్కువగా తినాలి, ఎక్కువగా విశ్రాంతి ఇవ్వాలి. తిండి మీద దృష్టి పెట్టొద్దు. అదే అందరం అడిగేది, అదే ఒంట్లో బాగాలేదు ఏం తినాలి, తినండి. అది కింగ్ ఫుడ్ అయి ఉండాలి. అది fruits, vegetables king food. Cooking food అంతా కింగ్ ఫుడ్ కాదు, అది చాలా తక్కువగా ప్రిఫర్ చేయండి బయట పడేంత వరకు. అందులో మనం స్పైసెస్ని అవాయిడ్ చేయాలి. స్పైసెస్ మీన్స్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారాన్ని అవాయిడ్ చేయాలి. పంచదార అనేది చాలా ప్రమాదకరం, దీన్ని అవాయిడ్ చేయాలి. షుగర్ కూడా. అలాగే మైదా, అది తేలికగా జీర్ణం అవ్వదు కాబట్టి దాన్ని కూడా అవాయిడ్ చేయాలి. తేలికగా జీర్ణం అవ్వాలి మనకి. ఇడ్లీ, ఆవిరి కుటుంబం ఇలాంటివి తేలికగా జీర్ణం అయ్యేవి ఎక్కువగా మనం ఆలోచించాలి. ఉదయం మధ్యాహ్నం మాత్రమే ఆహారాన్ని తీసుకోవాలి. రాత్రి సూర్యాస్తమైన తర్వాత గోరువెచ్చటి పాలు, పాలల్లో పసుపు మిరియాల పొడి వేసుకుని తీసుకోవాలి రెగ్యులర్గా.
వీటితో పాటు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవాలి.
బూడిద గుమ్మడికాయ ఉదయం మధ్యాహ్నం బూడిద గుమ్మడికాయ తీసుకుంటూ, ఇవి ప్రధానం, బూడిద గుమ్మడికాయే ప్రధానం, మిగతావన్నీ కూడా సపోర్ట్ ఫుడ్ అనేది.
ఓకే ఓకే. సో క్యాన్సర్కి సంబంధించి ఎటువంటి టైప్ ఆఫ్ Cancer అయినా సరే బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవాలి. అది ఎలాగూ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ తీసుకోవాలి. సూర్యాస్తమయం ముందే ఏదైనా సరే పలాహారం కానీ లేకపోతే మిల్క్ కానీ తీసుకోవాలి, విత్ పాలు పసుపుతో తీసుకోవాలి.
అవును,
అండ్ ఒకవేళ కొవ్వుగడ్డలు ఇలాంటివి ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ, బీరకాయ, కొంచెం సైంధవ లవణం, ఉప్పు వేసుకొని జ్యూస్ చేసుకొని తీసుకుంటే సో క్యాన్సర్కి సంబంధించిన సమస్యలు ఏవి కూడా దరిచేరకుండా ఉంటాయని చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
బీరకాయ, అవును, తమలపాకులు, ఉప్పు, మిరియాల పొడి.